Hello అండి, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels Telugu. Present కూకట్పల్లిలోని spinny car హబ్లో ఉన్నాను. చాలామంది యూట్యూబ్లో కమెంట్ చేస్తున్నారు స్పిన్నీ కార్స్ కొని చూపించమని చెప్పి, అందువల్ల వచ్చాను. స్పిన్నీ అనేది used cars buying and selling platform అన్నమాట. స్పిన్నీలో ఇన్వెస్టర్ సచిన్ టెండూల్కర్ గారు కొన్ని యాడ్స్లో కూడా మీరు చూసిండొచ్చు. ఇక్కడ టూ హండ్రెడ్ పాయింట్స్ని ఇన్స్పెక్ట్ చేసి వెహికల్ సర్టిఫై అయిన తర్వాతనే వెహికల్ వాళ్ళు సేల్ చేస్తారు. స్పిన్నీలో వన్ ఇయర్ పాటు వారంటీ కూడా ఉంటుంది. అలాగే ఫైవ్ డేస్ పాటు మనీ బ్యాక్ గ్యారెంటీ ఉంటుంది. ఇన్ కేస్ ఫైవ్ డేస్లో కారు మీకు నచ్చకపోతే ఫుల్ అమౌంట్ రీఫండ్ ఉంటుంది. ఇది ఒక మంచి అవకాశం చెప్పొచ్చు. మరిన్ని విషయాల గురించి ఎంప్లాయీతో మాట్లాడి తెలుసుకుందాం రండి. సో స్పిన్నీ హబ్లో కార్ పర్చేజ్ చేశారా?
అవునండి.
సో ఎలా అనిపించింది బ్రో?
అంటే చాలా easy and simple process.
okay
అంటే నేను ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి యూజ్డ్ కార్ గురించి డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్లో అండ్ బయట గ్యారేజెస్లో ట్రై చేసిన, చూసిన.
ఓకే ఒక చిన్న క్వశ్చన్ బ్రో, ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కార్ షోరూమ్స్ హైదరాబాద్లో చాలా ఉన్నాయి కదా, మీరు స్పిన్నీలో కొనడానికి కారణం ఏంటి?
అవును. స్పిన్నీ వాళ్ళు ఇచ్చే అష్యూరెన్స్ మనకు అలా అరౌండ్ మనకు వన్ ఇయర్ వరకు ఇంజిన్ అండ్ ట్రాన్స్మిషన్ మీద వాళ్ళు వారంటీ ఇస్తారు. మేజర్ అదే కాబట్టి ఎనీ ఇష్యూ వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి ఫస్ట్ అది, అందుకోసమే స్పిన్నీకి వచ్చాం.
ఓకే, ఎంత పడ్డ price?
Five lakhs seventy five thousand పడింది.
ఏ కార్ ఇది?
Ford EcoSport titanium two thousand seventeen model petrol variant.
Seventeen model seventeen model petrol vehicle. ఎంతన్నా price?
Five lakhs seventy five thousand.
Five lakhs seventy five. So guys చూసారు, మనకు five lakhs seventy five thousand Ford EcoSport. So మనకు గ్లోబల్ ఎన్క్యాప్ చాలా సేఫ్టీ వెహికల్ అని చెప్పొచ్చు. So five lakhs seventy five thousand చెప్పారు కదా, ఆ ప్రైస్ ఎలా అనిపించింది నీకు?
అవును.
అది ఎక్కువ అనిపించిందా లేకంటే తక్కువ అనిపించిందా?
అంటే ఎక్కువ అంటే ఏం లేదండి, ఎందుకంటే నేను బయట ఆల్మోస్ట్ చాలా వెహికల్ చూసిన అండ్ ఓఎల్ఎక్స్లో చూసిన.
ఓకే.
అంటే నేను ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి చూస్తున్నా వెహికల్స్ కాబట్టి నాకు ఈ వెహికల్ అయితే బయటితోటి కంపేర్ చేసుకుంటే ఎక్కువ ఏం అనిపించలేదు. మెయిన్ ఎందుకంటే మళ్ళీ నేను బయట చూశాక ఇఫ్ మహా అయితే మోస్ట్లీ బయట ఒక ట్వంటీ థర్టీ థౌజండ్ డిఫరెన్స్ ఉండొచ్చు ఇక్కడికి అక్కడికి. బట్ అక్కడ అనేది మనం రిస్క్, ఎందుకంటే మీటర్ ట్యాంపర్ చేయొచ్చు బయట వాళ్ళు, మే ఏమన్నా యాక్సిడెంటల్ వెహికల్ అయి ఉండొచ్చు. మనం ఏ మెకానిక్ని తీసుకొని వెళ్ళినా ఇఫ్ అక్కడికి వెళ్ళిన తర్వాత వెహికల్కి ఏమైనా ఇష్యూ ఉంది అంటే తర్వాత మనకు no one is responsible, మళ్ళీ మనం అక్కడికి వెళ్ళి అడగలేము కూడా.
Correct correct correct.
ఇక్కడైతే మనకు అలాంటి టెన్షన్ ఉండదు, టెన్షన్ ఫ్రీగా మనం వెహికల్ అనేది నడిపించుకోవచ్చు.
Okay, right bro, thank you bro.
అదొకటి. Thank you.
So ఫైనల్గా ఈ స్పిన్ని హబ్ని ఎవరికైనా కస్టమర్కి రికమెండ్ చేయాలంటే చేయొచ్చు అంటారా లేదంటారా?
షూర్గా చేయొచ్చు.
రైటా? సో కూకట్పల్లి స్పిన్ని హబ్లో కస్టమర్ వెహికల్ పర్చేజ్ చేశాడు. ఇప్పుడు కస్టమర్ యొక్క ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరు?
హలో రాజు.
మనకు స్పిన్ని హబ్లో కారు పర్చేజ్ చేశారు కదా, సో ఎలా అనిపించింది?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ఏంటంటే బ్రాండ్ న్యూ కార్కి వచ్చే సర్వీసెస్లో వీళ్ళు ఏమాత్రం తగ్గకుండా మనకి ఇంజన్ మీద వారంటీ కానీ, గేర్ బాక్స్ మీద వారంటీ కానీ, ఎలక్ట్రికల్ రిలేటెడ్ వాటి మీద వారంటీ కానీ ఉండడం మాత్రం చాలా సంతోషంగా ఉంది.
ఓకే
ఈవెన్ ప్రైస్ కూడా కొంచెం ఓకే, బట్ మరీ మార్కెట్తో పోల్చుకుంటే మరీ ఎక్కువ ఏం కాదు.
ఓకే ఓకే ఇప్పుడు ప్రైస్ మీరు చెప్పారు, ఎంత ఎంత ఇప్పుడు price?
Four lakhs thirty two thousand.
So four lakh thirty two. So four lakh thirty two చెప్పారు కదా.
అవును,
సో ఈ ప్రైస్కి బయట ప్రైస్కి ఎలా అనిపించింది?
పెద్ద డిఫరెన్స్ ఏం లేదు ప్రైస్ విషయంలో. Maybe ten fifteen thousand difference, కాబట్టి దానికంటే ఎక్కువ వాల్యూ సర్వీసెస్ ఇస్తున్నారు కదా. సో అది చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే
ఎందుకంటే మనం కొత్త వెహికల్ తీసుకుని ఎంత కాన్ఫిడెంట్గా అయితే డ్రైవ్ చేయగలుగుతామో, వీళ్ళు ఇచ్చే సర్వీసెస్ వల్ల మనం ఇప్పుడు కూడా అంతే కాన్ఫిడెంట్గా డ్రైవ్ చేయొచ్చు. Used vehicle, pre owned vehicle కదా అని చెప్పి టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. Because వాళ్ళు రోడ్ సైడ్ అసిస్టెన్స్ కానీ సర్వీసెస్ కానీ చాలా బాగున్నాయి కాబట్టి సో టెన్షన్ పడాల్సిన పని లేదు.
okay ఓకే ఇంకో క్వశ్చన్ బ్రో, ఇప్పుడు హైదరాబాద్లో సెకండ్ హ్యాండ్ కార్ షోరూమ్స్ చాలా ఉన్నాయి కదా, సో మీరు స్పిన్నీలో కొనడానికి రీజన్ ఏంటి?
అవును, మెయిన్ ఏంటంటే అదే వీళ్ళు ప్రొవైడ్ చేసే సర్వీసెసే, లైక్ వారంటీ అట్లాంటివి మాత్రం. ఇంకోటి ఏంటంటే ఒక ట్రస్ట్. ఇంతకుముందు మా రిలేటివ్ ఇంకోతను తీసుకున్నాడు వెహికల్, అది ఇంకా స్టిల్ యూజ్ చేస్తున్నాడు త్రీ ఇయర్స్ నుంచి. సో ఏం ప్రాబ్లమ్స్ రాలే. సో దానివల్ల ఓకే ట్రస్టెడ్, నమ్మొచ్చు అని చెప్పి వచ్చి తీసుకున్నా ఇక్కడ.
ఓకే, ఏ కార్ ఇది?
పోలో, Volkswagen Polo two thousand seventeen,
వోల్క్స్వేగన్ పోలోనా? okay, model అది? Seventeen model. Price
four lakhs thirty two thousand.
four lakh thirty two. So ఓకేనా ఆ ప్రైస్?
చాలా ఓకే, చాలా రీజనబుల్ కూడా.
ఓకే,
బయట మార్కెట్తో ఇప్పుడు పోలోస్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. సో వీటితో బయటతో కంపేర్ చేసుకుంటే సేమ్ ప్రైస్, పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించలే నాకు.
మోడల్ ఏదన్నా?
టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ అండి.
సో గాయస్ విన్నారా? So Volkswagen Polo two thousand seventeen model, so four lakh thirty two thousand అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు. సో మనకు సేఫ్టీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది మనకు వోల్క్స్వేగన్ పోలో కొనడానికి రీజన్ అండి, ఇదే కొనడానికి రీజన్ అండి.
నాకు డ్రైవ్ ఎక్స్పీరియన్స్ మంచిగా ఉండాలని దానికోసం తీసుకున్నా.
ఓకే
పెద్ద నాకు అంటే లగ్జరియస్ ఫీచర్స్ మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, నాకు మంచి డ్రైవ్ ఎక్స్పీరియన్స్ కావాలని ఉంది కాబట్టి తీసుకున్నా అండి.
ఓకే
ఇది
ఏనేవి బ్రో. సో ఫైనల్గా మన స్పిన్నీ హబ్ని ఎవరికైనా పబ్లిక్ రికమెండ్ చేయాలంటే చేయొచ్చంటారా లేదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అందరికీ ఎవరికైనా రికమెండ్ చేయొచ్చు. Because నువ్వు ప్రైస్ విషయంలో వేసుకున్న సర్వీసెస్ కానీ, మెయిన్ థింగ్ ఏంటంటే ట్రస్ట్.
ఓకే
ట్రస్ట్ అనేది స్పిన్నీలో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. So obviously I recommend to everyone.
okay, వీళ్ళు వీళ్ళు స్పిన్నీ వాళ్ళు ఎలా అంటే వన్ ఇయర్ వారంటీ అన్నారు కదా, మీకు వన్ ఇయర్ వారంటీ ఇచ్చారా?
అవును అవునండి, ఇంజన్ మీద గేర్ బాక్స్ మీద వన్ ఇయర్ ఉంటుంది, అండ్ electrical things మీద త్రీ మంత్స్ అండి.
వన్ ఇయర్ వారంటీ. Okay okay right, anyway thank you bro.
Thank you, thanks sir.
చూసారా అండి, మన కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు స్పిన్నీ హబ్లో కొనడం వల్ల. మనతో పాటు స్పిన్నీ టీమ్ మహేష్ గారు ఉన్నారు. అతను అడిగి స్పిన్నీ గురించి మరిన్ని విషయాల గురించి తెలుసుకుందాం. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
హలో అండి, బాగున్నాను సార్, బాగున్నారా?
సూపర్ అండి. ఇంతకుముందు చాలామంది కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకున్నాను, చాలా వాళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఎస్, Okay.
So first of all స్పిన్నీలో cars ఎలాంటి కండిషన్లో ఉంటాయి?
సో బేసిక్గా స్పిన్నీ అనేది మనకు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్టార్ట్ అయింది. So it is like purely sales and purchase of pre owned cars. మా దగ్గర ఏవైతే వెహికల్స్ ఉంటాయో purely non impacted cars, non flooded cars and non accidental cars and cars ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా టూ హండ్రెడ్ చెక్ పాయింట్స్ అన్నీ కూడా పాస్ అయిన కార్సే ఉంటాయి. So we call perfectly aligned, perfectly assured cars మా దగ్గర ఉండేవన్నీ కూడా.
Okay okay so two hundred check point మీకు చెక్ చేసి సర్టిఫై చేస్తారా?
Yeah, exactly two hundred check points అని చెక్ చేసి సర్టిఫై చేసి సర్వీస్ చేసి వెహికల్స్ అన్ని సేల్ ఇక్కడ పెట్టి సేల్ చేస్తాము.
Okay
సో మా దగ్గర ప్రతి వెహికల్ కూడా మీరు టూ థౌసండ్ ట్వంటీ వెహికల్ కొనండి, ఫిఫ్టీన్ వెహికల్ కొనండి, టెన్ వెహికల్ కొనండి, ఏ వెహికల్ కొన్నా కానివ్వండి, మన దగ్గర నుండి ప్రతి వెహికల్కి అష్యూరెన్స్ ఉంటుంది, వారంటీ ఉంటుంది అండ్ రోడ్ సైడ్ అసిస్టెన్స్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ అంతా మనమే ప్రాసెస్ చేస్తాం. Just like peace of mind. మన దగ్గర ఏ వెహికల్ కొన్నా, ఏ కారు కొన్నా కానివ్వండి, పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది.
ఓకే,
So perfectly perfect condition vehicles మన దగ్గర ఉంటాయి.
రైట్.
ఎస్
ఇంకొకటి, మీరు వన్ ఇయర్ పాటు వారంటీ ఇస్తున్నారు కదా స్పిన్నీలో, వన్ ఇయర్ వారంటీ అంటే ఏమేమి వర్తిస్తుంది వన్ ఇయర్లో?
ఎస్ అండి, ఎస్. సో బేసికల్గా మా దగ్గర ఏవైతే కార్స్ ఉంటాయో వన్ ఇయర్ వరకు ఇంజన్ గేర్ బాక్స్ వారంటీ మేము ప్రొవైడ్ చేస్తాం. ఇంజన్ గేర్ బాక్స్ అంటే మనకి ఇంజన్లో కానివ్వండి, గేర్ బాక్స్లో కానివ్వండి, ఎలాంటి చిన్న ఇష్యూస్ అయినా పెద్ద ఇష్యూస్ అయినా కానీ మేము అనేది వన్ ఇయర్ వరకు కవర్ చేస్తాము. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మా దగ్గర ఇష్యూస్ అనేవి మేము సర్టిఫై చేసి పెడతాం మనం వన్ ఇయర్ వరకు.
ఓకే, ఇంకా ఫైవ్ డేస్ పాటు మనీ బ్యాక్ గ్యారంటీ అని విన్నాను, అదేంటి?
ఎస్, సో బేసిక్గా ఏంటి అంటే మనకు ప్రీఓన్ కార్స్ కస్టమర్స్ ఏంటి అంటే వాళ్ళకు ఎక్స్వైజెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే కొనే కార్ కరెక్టా లేదా. సో కొత్త కార్ అనుకోండి, they made up their mind to purchase a car, but coming to pre owned cars కొద్దిగా డిఫరెన్స్ ఉండాలి. అలాంటి టైంలో మేము కస్టమర్స్కి ఆప్షన్స్ ఇస్తాం. Yes, if you have taken right choice, keep it, or else if you wanted to return the car, yes, we're open, happily return చేసేయండి.
okay.
కండిషన్ ఫైవ్ డేస్ లోపల రిటర్న్ చేయడానికి మనకు ఆప్షన్ ఉంటుంది. సో ఎస్, ఫైవ్ డేస్ లోపల హ్యాపీగా కస్టమర్స్ రిటర్న్ చేసుకోవచ్చు. వేరే కార్ కావాలంటే వేరే కార్ తీసుకోవచ్చు, లేదు అమౌంట్ కావాలంటే అమౌంట్ కూడా తీసుకోవచ్చు.
సో దానికి ఏమైనా లిమిట్ ఏముంటుందా?
లిమిట్ అంటే మనకు ఫైవ్ డేస్ టైం ఉంటుంది and three hundred kilometers time ఉంటుంది.
Three hundred kilometres.
so three Hundred kilometers లోపల కా కస్టమర్ రిటర్న్ చేయాలి. ఫైవ్ days లోపలే కార్ అనేది రిటర్న్ చేయాల్సి ఉంటుంది.
Okay
సో బేసిక్ కండిషన్స్ అండి.
okay అంటే రిఫండ్ ఉంటుందా మనీ?
ఫుల్ అమౌంట్ రిఫండ్ ఉంటుంది. లేదు నాకు రిఫండ్ వద్దండి అంటే ఎలా ఉంటుందంటే కస్టమర్స్ ఇప్పుడు కొంతమంది కస్టమర్స్ తీసుకున్న తర్వాత వాళ్ళు అనుకున్న చాయిస్ కలర్ కానివ్వండి, కార్ కానివ్వండి, వేరియంట్ కానివ్వండి, కొన్ని కొన్నిసార్లు రావడం జరుగుతుంది.
కరెక్ట్.
అలాంటి టైంలో కస్టమర్స్కి they can happily come back, ఈ కార్ ఇచ్చేసి ఆ కార్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. అలాంటి ఫీజిబిలిటీ మన దగ్గర హ్యాపీగా ఉంటుంది. యా,
ఓకే, చూశారు కదండి, మనకు స్పిన్నీలో మీరు కారు కొనడం వల్ల ఇన్ కేస్ మీకు ఫైవ్ డేస్లో కారు నచ్చకపోతే మో టోటల్ అమౌంట్ రీఫండ్ చేస్తారనమాట. ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఇంకా మనకు స్పిన్నీలో ఏ ఏ కార్స్ ఉంటాయి, అంటే ఏ మోడల్స్ ఉంటాయి,
సో మన దగ్గర మన దగ్గర మారుతి ఉంటుందండి, హ్యుండై, టాటా అండ్ హోండా.
అంటే మోడల్స్ ఏ ఏ మోడల్ నుంచి ఏ మోడల్ ఉంటాయి?
ఆల్టో నుండి స్టార్ట్ అండి, ఆల్టో దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది. మారుతి చూసుకుంటే ఆల్టో నుండి స్టార్ట్ అవుతుంది. హ్యుండై చూసుకుంటే ఈవాన్ కానివ్వండి, I ten కానివ్వండి, I twenty కానివ్వండి, టాటా టియాగోస్, ఆల్ట్రోజ్, నెక్సాన్స్. ఒకవేళ లగ్జరీ కార్స్ కావాలనుకున్నారు అనుకోండి, వాళ్ళకు మర్సిడీస్ కార్స్ ఉంటాయి, మా బిఎండబ్ల్యూ కార్స్ ఉంటాయి, జాగ్వార్, ఎక్స్వైజెడ్ కార్స్ ప్రతిదీ కూడా మనకు అవైలబుల్ కార్స్ అన్నీ ఉంటాయి.
ఓకే ఓకే.
సో డెడికేటెడ్గా మనకు వెబ్సైట్ ఉంటుంది అండ్ స్పిన్నీ అప్లికేషన్ ఉంటుంది. ఒకవేళ customers if they wanted to explore in the website or something, హ్యాపీగా లాగిన్ అవ్వండి, చూసుకోండి. Whatever the car they wanted to check, you can check that. లేదు అంటే వి ఓవరాల్గా మనకు హైదరాబాద్లో ఫైవ్ హబ్స్ ఉన్నాయి. ఎనీవేర్ సిటీలో మనకు ఫైవ్ హబ్స్ వచ్చేసి ఒకటి ఉప్పల్లో ఉంది, నెక్స్ట్ వచ్చేసి మనకు డీమార్ట్ మాదాపూర్లో ఉంది, నెక్స్ట్ వచ్చేసి శరత్ సిటీ గచ్చిబౌలిలో ఉంది, next Forum mall Forum mall Nexus కూకట్పల్లిలో ఉంది. అండ్ లగ్జరీ కార్స్ కోసం we have separate dedicated hub, Phoenix hub అని చెప్పేసి కొండాపూర్ హఫీజ్పేట దగ్గరలో ఉంది. సో ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి చూసుకోవచ్చు డైరెక్ట్గా ఫిజికల్గా, they can experience the యా
ఓకే okay ఇంకొకటి, మీ దగ్గర కార్స్ లేటెస్ట్ కార్స్ ఉంటాయా?
ఎస్ అండి, అంటే we purchase all the cars two thousand twenty four నుండి ఎనీ ప్రతి కార్ కూడా మన దగ్గర ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న దగ్గర కియా సోనెట్ ఇది. సో ఇది రీసెంట్గా వచ్చిన vehicle. Then i twenty N line vehicle, ఇది కూడా రీసెంట్ వెహికల్ మన దగ్గర.
ఓకే
సో ప్రతి ఆల్మోస్ట్ ఓల్డర్ కానివ్వండి, కొత్త వెహికల్ కానివ్వండి, ప్రతి కస్టమర్ సెగ్మెంట్లో ప్రతి బ్రా ప్రైస్ బ్రాకెట్లో కూడా మన దగ్గర వెహికల్స్ ఉంటాయి. Starting from two point five నుండి టిల్ కస్టమర్ రిక్వైర్మెంట్ వరకు.
okay రైట్. ఇంకొకటి బ్రో, ఎవరైనా కారు ఫైనాన్స్లో పర్చేజ్ చేయాలంటే సో మీ దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా?
ఎస్ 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 అండి, we we're tied with all the banks. ఏ కస్టమర్కి అయినా అండి, మనకు ప్రతి కస్టమర్కి కూడా మనం ఫైనాన్స్ చేసిస్తాం. సింగిల్ డేలో మనకు ప్రాసెస్ అయిపోతుంది. సో ఫైనాన్స్ అనేది it is not a bigger task. ప్రతి కస్టమర్కి మనం ఫైనాన్స్ ఆప్షన్స్ ఇస్తాం మనం, ఫైనాన్స్ ఉంటుంది.
ఓకే ఓకే. ఇప్పుడు మా స్పిన్నీలో కారు కొనాలంటే ప్రాసెస్ ఏంటి?
యా, సో స్పిన్నీలో కార్ కొనాలి అంటే చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో నేను ఆల్రెడీ మీకు చెప్పినట్టు మాకు వెబ్సైట్ ఉంటుంది, స్పిన్నీ అప్లికేషన్ ఉంటుంది. So it is not mandatory ఇక్కడికి వచ్చి వెహికల్ తీసుకుని వెళ్ళాలని ఏం లేదు. ఇంటి దగ్గర కూర్చొని జొమాటో, స్విగ్గీ, ఓలా ఎలా బుక్ చేసుకుంటామో స్పిన్నీలో కూడా we can directly book the car through online.
ఓకే
Just ఆన్లైన్లో బుక్ చేసుకోండి. If you want home delivery, we arrange all the home deliveries. ప్రతి పేమెంట్ కూడా ఆన్లైన్లో చేసేసుకోవచ్చు. అవన్నీ ప్రాసెస్ అంతా మేము మా టీం ఒకసారి మీరు వెహికల్ బుక్ చేసుకొని ఫైనల్ చేస్ చేసుకోగానే మా టీం ఇమ్మీడియట్గా మీకు కాల్ చేసి they will call, they will give you all the assistance.
ఓకే
Home delivery వరకు మొత్తం మేమే ప్రాసెస్ చేస్తాం. మీరు ఇక్కడికి వచ్చి తీసుకునే అవసరం కూడా ఏది ఉండదు, అంతా మేము ప్రాసెస్ చేస్తాం.
ఓకే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ హబ్స్ చాలా ఉన్నాయి, స్పిన్నీ హబ్స్ హైదరాబాద్లో చాలా ఉన్నాయి కదా, స్పిన్నీ హబ్కి రాకుండా రైట్గా ఇంటి దగ్గర నుంచి చేసుకోవచ్చా?
అవునండి, హైదరాబాద్లో కాదు మనకు. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అండి. మనం ఇంటి దగ్గర నుండే డైరెక్ట్గా వెహికల్ బుక్ చేసుకొని తర్వాత మా టీమ్ గైడెన్స్ తోటి you can take the car at home delivery తీసేసుకోవచ్చు మీరు.
ఓకే
సో ఆల్ ఓవర్ సిటీలో మనకు ఎలాంటి ఛార్జెస్ ఉండవండి.
ఓకే. దానికన్నా మనీ ఏం పే చేయాలా కస్టమర్?
సిటీ లోపల మనకు అంతా కూడా free free delivery charges ఉంటాయి, Free deliveries ఉంటుంది.
Free delivery.
And Spinny is not only in Hyderabad, all over ఇండియాలో మనకు స్పిన్నీ is available. హైదరాబాద్లో మటుకు I mean హైదరాబాద్లో we can deliver home అండి, ఫ్రీ డెలివరీ ఉంటుంది, మనకు ఆప్షన్ ఉంటుంది. యా,
ఓకే అండి, రైట్. ఇంకోటి రిజిస్ట్రేషన్ ఎలా?
సో బేసిక్గా ఎస్, రిజిస్ట్రేషన్ అనేది మనకు వెహికల్ తీసుకున్న తర్వాత ఇంత నేను మీకు చెప్పినట్టు ఫైవ్ డేస్ టైం ఉంటుంది. ట్రయల్ పీరియడ్లో we will not transfer the car on your name. తీసుకున్న తర్వాత సిక్స్త్ డే నుండి we have dedicated time line of sixty days. ఆ లోపల మీ పేరు మీద ఆర్సీ ట్రాన్స్ఫర్ అనేది మేము కంప్లీట్ చేసి ఆర్సీ మీ ఇంటికి వచ్చేంత వరకు we will be in touch with you. R C మీ ఇంటికి వచ్చాక you can take it.
ఓకే.
మేమే కొరియర్ చేస్తాం ఆర్సీ కూడా, అంతా మేము మేము చేస్తాం. దాంట్లో కూడా మీకు ఎలాంటి అడిషనల్ ఛార్జెస్ ఉండవు. ఏదైతే ప్రైస్ మేము కోట్ చేస్తామో that's fixed and the final price, everything sir.
Including charges.
There is no additional charges for registration అండి.
Okay. So for example ఇది కియా సోనెట్ కదా, సో ఈ కారు కొన్న తర్వాత ఈ కార్కి ఎంతైతే ప్రైస్ ఫిక్స్ ఉందో అదే ప్రైస్.
అవునండి, ఎస్, ఎగ్జాక్ట్లీ. మీకు ఆన్లైన్లో ప్రై ఏదైతే ప్రైస్ చూపిస్తామో అదే ప్రైస్. మీకు దాంట్లో మీకు అడిషనల్ ఏది మన రిజిస్ట్రేషన్ కను ఇంకా ఇంకేదానికోను ఇంకా ఎలాంటి మనకు హిడెన్ ఛార్జెస్ ఏమి ఉండవు.
So insurance.
ఆల్రెడీ మనం దాంట్లో ప్రైస్ బ్రేకప్ పెట్టేస్తాం, వెహికల్ ఇంత అండి, ఇది ఇది అంత మొత్తం దాంట్లో ప్రైస్ బ్రేకప్ పెట్టేస్తాం.
Okay.
ఇంకోటి ఏంటంటే వెహికల్ మీరు ఏదైతే వెహికల్ తీసుకున్నారో ఆల్రెడీ మేము సర్వీస్ అండ్ ఎవ్రీథింగ్ చేసి పెట్టేస్తాం. సో ఇమీడియట్గా మీరు వెహికల్ తీసుకొని సర్వీస్ చేసే అవసరం కూడా ఏది ఉండదు. తీసుకోవడము రెడీ టు డ్రైవ్ దగ్గర అంతే.
Okay
just like cooked food లాగా.
ఓకే, అంటే న్యూ కార్ కొన్న ఫీలింగ్ ఉంటుందా?
సో ఎస్, ఎగ్జాక్ట్లీ అండి. It is new car కంటే మీకు చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది.
okay
న్యూ కార్ అనుకోండి, డాక్యుమెంటేషన్ అది ఇది అని చెప్పేసి కొద్దిగా లెందీ ప్రాసెస్ ఉంది. ఓల్డ్ కార్ అనుకోండి, చాలా అంటే చాలా easy process. That Spinny made it very easy for customers.
okay
Yeah
okay ఇంకెవరైనా ఫైనాన్స్లో పర్చేజ్ చేయాలంటే so finance options ఏమి ఉన్నాయి మీకు?
yeah ఫైనాన్స్ ఆప్షన్స్ అనేవి మనకు yes we give finance to all the all type of customers, salaried, corporate, self employed, for every one we have finance options అండి. ప్రతి బ్యాంక్ తోటి టైఅప్ ఉన్నాము. హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్సింగ్ కూడా మనకు ఆప్షన్స్ ఉన్నాయి. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి we can get the hundred percent finance done on the same day itself. Morning ఇచ్చేయండి, విత్ ఇన్ టూ త్రీ అవర్స్లో మనము we can take deliveries.
Okay
Finance options అని చాలా క్లియర్, ఈజీ ప్రాసెస్, చాలా ఈజీ ప్రాసెస్ అది.
ఓకే ఇంకొకటి బైబ్యాక్ గ్యారంటీ అని విన్నాను, ఏంటి బైబ్యాక్ గ్యారంటీ?
యా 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 బేసికల్గా ఏంటి అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది, కొంతమంది కస్టమర్స్కి వెహికల్ కొన్న తర్వాత ఇది మళ్ళీ అమ్మితే ఎలా ఉంటుంది, రేట్ వస్తుందో రాదో అని చెప్పేసి చాలా చాలా కస్టమర్స్ కొద్దిగా భయంతో ఈ టైప్ ఆఫ్ ఇది ఉంటుంది.
ఓకే
స్పిన్ని ఏంటి అంటే మేము వెహికల్ అమ్మేటప్పుడే బేస్ కస్టమర్కి ఒక బేస్, సార్ ఇది మీ వెహికల్ వాల్యూ అంటే మీరు ఒకవేళ twenty four months, twelve months, thirty six months మీరు అమ్మాలనుకుంటే అప్పటికప్పుడు కస్టమర్స్కి ఒక బేస్ వాల్యూ అని ఇస్తాం. సో that కస్టమర్కి మా మీద, మా దగ్గర ఉన్న వెహికల్స్ మీద నమ్మకం ఉంటుంది. మేము నమ్ముతున్నాం కాబట్టి వెహికల్స్కి అంత వాల్యూ అనేది ఇస్తాం. సో కస్టమర్ ఎవరు కొన్నా కానివ్వండి, మా దగ్గర బై బైబ్యాక్ వాల్యూ అనేది ఉంటుంది వెహికల్స్కి.
ఓకే ఓకే
సో ఆ విషయంలో customers are in very very safe hands అండి స్పిన్నీలో.
ఓకే ఇంకొకటి బ్రో, ఎవరైనా కార్ సేల్ చేయాలంటే ఇప్పుడు ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, ఇంటి దగ్గర నుంచి కార్ సేల్ చేయకుండా అది ప్రాసెస్ ఏంటి?
యా ఎస్ ఎస్ అవునండి. సో బేసికల్గా ఇంతకుముందు చెప్పాను మీకు, ఎలా అయితే మీరు వెహికల్ కొనాలనుకుంటున్నారో అలానే సింపుల్ స్పిన్ యాప్లోకి వెళ్ళండి, రిజిస్టర్ అవ్వండి, మీ వెహికల్ డీటెయిల్స్ ఇవ్వండి. అక్కడ మా వెహికల్ డీటెయిల్స్ అని చూపించాక స్లాట్ చూపిస్తాయి, మా వాళ్ళే మీ ఇంటి దగ్గరకు వస్తారు, ఇవాల్యుయేషన్ అంతా చేసేస్తారు, డోర్ స్టెప్ సర్వీస్ ఉంటుంది. అంతా అయిపోయిన తర్వాత విత్ ఇన్ జస్ట్ ఫ్యూ మినిట్స్లో మీకు అమౌంట్ అనేది మీ కా మీకు ఒకవేళ మీకు ప్రైస్ అంతా ఓకే అయితే అమౌంట్ అంతా మీ దాంట్లోకి వచ్చేస్తుంది. అండ్ మీకు మాకు ఒక లీగల్ అగ్రిమెంట్ ఉంది, అంత ప్రాసెస్ అంతా ఈజీ ఉంటుంది. ఇంట్లో కూర్చోండి, వస్తారు, అంత ప్రాసెస్ అంతా అయిపోతుంది, కార్ ఇచ్చేయండి, అమౌంట్ తీసేసుకోండి, రిలాక్స్.
రైట్, ఇమీడియట్లీ అయిపోతుందా?
ఎస్, ఇమీడియట్లీ అయిపోతుంది. మ్యాక్స్ టు మ్యాక్స్ మార్నింగ్ చేయండి, ఈవినింగ్ వరకు మీకు ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది sir.
Super bro.
Very very easy process. Yeah
Right right. So guys, చాలామంది మారుతి స్విఫ్ట్ కార్స్ ఉంటే తక్కువ ప్రైస్ ఉంటే చెప్పంటాడు, బట్ ఇప్పుడు చూపించే ప్రైస్ చాలా తక్కువ ఉంది. అది కూడా టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ ఇది. చెప్పండి బ్రో.
సో ఇది వచ్చేసి మనకు మారుతి సుజుకి స్విఫ్ట్ అండి, two thousand sixteen model, fifty two thousand kilometer జరిగింది, పర్ఫెక్ట్ కండిషన్. మారుతి స్విఫ్ట్ అనేది మనకు మార్కెట్లో హయ్యెస్ట్ సేల్, హయ్యెస్ట్ రీసేల్ ఉన్న వెహికల్ యాక్చువల్గా.
ఓకే,
సో ఈ వెహికల్కి రీసేల్ ఎక్కువ ఉంటుంది అండ్ స్పేర్ పార్ట్స్ అనేవి చాలా తక్కువలో ఉంటాయి, సర్వీస్ చాలా బాగుంటుంది, at the same time mileage చాలా బాగా ఇస్తుంది వెహికల్.
ఎంత వస్తుంది మైలేజ్?
సో అప్రాక్సిమేట్లీ మీకు సిటీలో ఎక్స్పెక్ట్ చేస్తే కనుక విత్ ఏసీ సెవెంటీన్ వరకు వస్తుంది పెట్రోల్ Petrol అయితే.
Seventeen.
అదే డీజిల్ అనుకోండి ఎయిటీన్ నైన్టీన్ వరకు వస్తుంది.
Okay,
అదే మనకు హైవే వెళ్తే కనుక ట్వంటీ వన్ ట్వంటీ టూ వరకు మంచి మైలేజ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు vehicle.
so four lakh fifty six.
Four lakh fifty four thousand rupees ఇది.
సో గాయస్ విన్నారా, మనకు two thousand sixteen model four lakh fifty four thousand అంటే చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఏ మోడల్?
సో ఇది వచ్చేసి మనకు టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ అండి, Hyundai Grand i ten sports variant. So ఇది వచ్చేసి మనకు తొంభై నైంటీ థౌసండ్ కిలోమీటర్స్ జరిగింది. ప్రైస్ వచ్చేసి three lakh ninety five thousand rupees. Very
Three lakh ninety.
Ninety five thousand.
Ninety five thousand rupees aggressive ప్రైస్లో చాలా మంచి మంచి వెహికల్. అండ్ గ్రాండ్ ఐటెన్లో చాలామంది గ్రే కలర్, వైట్ కలర్ చాలామంది చూస్తారు. మనకు వైట్ కలర్లో ఉంది, చాలా బాగుంటుంది వెహికల్ అనేది.
సో కార్ రిపేర్స్ ఏముండవు కదా?
రిపేర్స్ ఏమి ఉండవు, ఆల్రెడీ మనం వెహికల్ సర్వీస్ అంతా చేసి పెడతాం. రెడీ టు డ్రైవ్ అంతే, తీసుకోవడం నడిపించుకోవడం అంతే.
సో జనరల్ సర్వీస్ కూడా అవసరం లేదా?
నెక్స్ట్ జనరల్ సర్వీస్ ఆల్రెడీ మనం చేసేసినాం సార్. ఒక పదివేల కిలోమీటర్ల వరకు మీకు ఎలాంటి సర్వీసింగ్ అవసరం లేదు. సో మేమంతా ఆల్రెడీ చేసి పెట్టేసాం, తీసుకోవడం నడిపించుకోవడం.
ఓకే. సో దీంతో పాటు R C R C transfer free ఉంటుంది,
ఆర్సీ ట్రాన్స్ఫర్ అంతా కూడా మనమే చేసి పెడతాం. Spinny will take care of everything.
Insurance, R C transfer అన్నీ.
Exactly sir, అంతా కూడా.
చాలామంది టాటా టియాగో అడుగుతున్నారు, ఎందుకంటే మనకు బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ బాగుంటుందని. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి, చెప్పండి.
సో టాటా టియాగో అండి, మార్కెట్లో the best resale vehicle. So మాకు ఏంటి అంటే టియాగో స్పిన్నీ యాప్లో రావడము, ఇమీడియట్గా బుక్ అవ్వడము, సేల్ అవ్వడము, ఇది చాలా కంప్లైంట్ వస్తూ ఉంటుంది.
Okay
ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ వెహికల్ ఉంది. ఇది టూ thousand nineteen vehicle అండి.
okay
Tata Tiago X Z A automatic vehicle, just eight thousand five hundred kilometers తిరిగింది vehicle, perfect condition, single owner vehicle.
okay
Pricing వచ్చేసి మనకు five lakh ninety two thousand rupees ఉంది.
five lakh ninety two.
Automatic, yes, five lakh ninety two thousand rupees.
ఇంకా new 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 car ఎంత ప్రైస్?
ఇది మీకు కొత్త కార్ వెళ్తే కనుక almost like eight point five నుండి ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ వరకు ఉంది. జస్ట్ ఇది ఎనిమిది వేల కిలోమీటర్ ఐదు వందల కిలోమీటర్ తిరిగింది, చాలా తక్కువ తిరిగింది.
Okay.
ఆల్మోస్ట్ నెక్స్ట్ న్యూ కార్ అనుకోండి ఇది.
సో గాయ్స్ చూసాము two thousand nineteen model. So car చూడడానికి చాలా అంటే చాలా బాగుంది.
ఎస్ ఎస్
ఇంకొకటి, కారు కొన్న తర్వాత ఎవరైనా టెక్నీషియన్ తీసుకొచ్చి చూపించే అవసరం లేదా?
అంటే మీ పీస్ ఆఫ్ మైండ్ కోసం మీరు తెచ్చుకోవచ్చు. యాక్చువల్గా మేము we're open for everything, but మేము చెప్పేది ఏంటంటే ఎస్ we మా దగ్గర ఉండే వెహికల్స్ అన్ని కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి.
Okay.
లేదు మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు తెప్పించుకోవచ్చు. మీరు ఓపెన్, మేమందరం కూడా ఓపెన్ అండి. మీరు షోరూమ్కి వెళ్ళి కూడా చెక్ చేయించుకోవచ్చు. దాంట్లో we trust our cars, so we don't have any issues. Tata Nexon అండి, two thousand nineteen two thousand twenty three model ఇది. So advantage of taking Nexon is a five star rated car. ఇది two thousand twenty three vehicle, just మనకు ట్వంటీ నైన్టీన్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది. ప్రైసింగ్ వచ్చేసి eight lakh ninety five thousand rupees, ninety five thousand rupees ఇది vehicle.
Eight lakh ninety five thousand twenty three model కదా.
Top variant, dual tone roof ఉంటుంది, white colour roof and military green car ఇది మనకు.
సో గాయ్స్ ఇది two thousand twenty three model, just one year old అన్న, జస్ట్ వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే.
వన్ ఇయర్ ఓల్డ్ అండి,
కార్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఎంతనా price?
eight lakh ninety five thousand rupees
Okay. So price negotiable ఏముంటుందా?
మన ఫిక్స్డ్ ప్రైస్ అండి. ఆల్రెడీ నేను చెప్పాను మీకు, స్పిన్నీలో we stand on fixed price policy.
చూశారు కదండి, వెహికల్ ప్రైస్ కావాలంటే సో స్పిన్నీ యాప్ని డౌన్లోడ్ చేయండి ప్లే స్టోర్కి వెళ్ళి. సో డౌన్లోడ్ చేయగానే వెహికల్ ప్రైస్ గురించి, వెహికల్ ఎలాంటి కండిషన్లో ఉందో చూసుకోవచ్చు. స్పిన్నీ అనేది చాలా జెన్యూన్ కార్స్ అన్నమాట. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.